అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారి ఇంట్లో ఈ దేవత నీడ ఆమె మీకు ఏదో చెప్పాలని చూస్తుందండి. మరి ఇంతకీ ఆ దేవత ఎవరు, మీకు ఏమని చెప్పాలని చూస్తుంది, మీకు మిమ్మల్ని ఏమని హెచ్చరిస్తుందో మనం తెలుసుకుందాం. మీలో ఎవరైనా కన్యా రాశి వారు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా మనం పెట్టే ప్రతి వీడియో మీకు అన్ని చేరువలో ఉంటాయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం ఏ దేవత మీ నీడ మీ ఇంట్లో కొనియాడుతుందో అనేది మనం తెలుసుకుందాము. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి కనుక మనం గమనించినట్లయితే వీళ్ళు చాలా మంచి వాళ్ళు, చాలా హెల్పింగ్ నేచర్ అనేది చాలా ఉంటుంది, చాలా ఓర్పు సహనం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఎదుటి వారిని వేగంగా నమ్ముతూ ఉంటారు. అలా నమ్మి మోసపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. చాలా ఎక్కువగానే నమ్ముతూ ఉంటారు. అలా ఎన్నో సందర్భాలు వీళ్ళు మోసపోయినప్పటికి కూడా మరలా తిరిగి ఆ మనుషుల్ని నమ్ముతూ ఉండటం కూడా జరుగుతూ ఉంటుంది. వీళ్ళు ఏదైనా పని చేయదలుచుకుంటే మాత్రం ఆ పనిని చాలా నమ్మకంగా చేస్తారండి. డబ్బుగా మాత్రం అయితే ఏమాత్రం చేయరు. వీరు చివరాఖరికి ఏదో అనేది ఏ సందర్భంలో ఖచ్చితంగా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం మానుకొని చేస్తూ ఉంటారు. అలాగే మోసం చేయడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారండి. మోసం చేసిన వారు కూడా చాలామంది ఉన్నారు. మీలో ఎవరైనా అని నమ్ముతారో వారే మిమ్మల్ని ఎక్కువగా మోసం చేయడానికి కూడా జరుగుతుంది. అటువంటి వారిని మీరు తొక్కేయడానికి ప్రయత్నిస్తున్న సందర్భాలు కూడా చాలా ఎక్కువగానే గతంలో జరిగి ఉన్నాయి. అలాగే ఇప్పటికి కూడా జరుగుతూ ఉన్నాయి. ఎక్కువగా మిమ్మల్ని మోసం చేసిన వారు కూడా చాలామంది మీ వెంట తిరుగుతూ ఉంటారు. అంటే వాటన్నింటినీ సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు అన్నింటినీ కూడా బాగా భరించి ఎదుర్కొని చక్కగా ఒక చిరునవ్వుతో, ఓర్పుతో, సహనంతో ఇప్పటి వరకు లాక్కొని రావడం అనేది జరిగింది. కానీ ఆర్థికంగా మాత్రం చాలా ఇబ్బందులు పడటం, అలాగే ఏది కూడా అనుకున్నవి సాధించలేక ఎక్కడ ఉన్నవారు అక్కడే ఉండడం వల్ల చాలా బాధపడటం కూడా జరుగుతూ వస్తుంది. అయితే మీరు ఈ విషయాన్ని మాత్రం తప్పకుండా కొన్ని సందర్భాల్లో గుర్తుంచుకోవాలి. అసలు ఈ రాశి వారికి అయితే కొన్ని మంచి రోజులు అనేవి కలిసి రావడం అనేది జరగబోతుంది కొంతకాలంగా. అంటే గత కొంతకాలంగా కావచ్చు, లేదంటే గడిచిపోయిన రోజులలో కావచ్చు, మీరు చాలా ఇబ్బందులను, బాధలను, సమస్యలను ఎదుర్కోవడం జరిగింది. అయితే మీరు కొన్ని పాటించవలసిన నియమాలు ఉన్నాయి, అవి చెప్తాను, తెలుసుకోండి. వాటి వల్ల మీరు మరింత లాభం అనేది చేకూరబోతుంది. చేయకూడని పనులు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా వివరంగా చెప్తామండి. వాటి గురించి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్తే కనుక ఇంట్లో మీకు తిరిగే దేవత మరి చిత్రం కాకపోతే మీరు అనుకుంటారేమో ఆ దేవత ఎవరు ఏంది అనేది. ఆ దేవత మన కులదేవత అండి. తన ఆరాధ్య దేవత, మన పూర్వీకుల కాలం నుండి మనకు ఇలవేలుపుగా వచ్చే దేవత మన కులదేవత, ఆరాధ్య దేవత, మన ఇంటి దేవత.
కాబట్టి ఆ దేవత ఎవరైతే ఉన్నారో ఆ దేవత యొక్క అనుగ్రహంతో పాటు ఆమె యొక్క శాపము కోపము అనేవి కూడా మనకి తగులుతూ ఉంటాయని మనం కొంచెం గ్రహించుకోవాలి. కాబట్టి కొన్ని విషయాలు ఆమె గురించి తెలుసుకొని ఆమెకు చేయవలసినటువంటి పూజలు, అలాగే ఆమెకు ఏ విధంగా నైవేద్యాలు ధూపదీపాలు సమర్పించాలనేది మనం తెలుసుకుందాము. ప్రతిరోజు కూడా కొలుచుకుంటూ ఉండాలి. ఇటువంటి విషయాలను మీరు తెలుసుకుంటే కనుక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. కాబట్టి మీరు కొన్ని విషయాలు పొరపాట్లు చేస్తూ ఉన్నారు, కొన్ని తప్పులు అనేవి చేస్తూ ఉన్నారు. అటువంటి తప్పులు పొరపాట్లు మీరు ఇక నుండి మీరు చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి విషయాలు మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకున్నాము. అవి సరిదిద్దుకునే ప్రయత్నాన్ని కూడా చేసుకుందాము. ఈ రోజు నుండే మొదలు పెట్టండి. అయితే ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీపై చాలా ప్రేమ, కొంచెం ప్రేమతో కొంచెం కోపంతో ఉండడం కూడా జరుగుతుంది. ఆ కోపం వల్ల మీకు ఖచ్చితంగా కొన్ని విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీరు అనుకున్నది సాధించకుండా ముందుకు వెళ్లకుండా ఆగిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. విజయాలు సాధించాలని చెప్పి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలని తప్పకుండా ఈరోజు ఈ వివరణ అంతా కూడా చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయండి. వాటిని పాటించి చక్కగా మీ జీవితాన్ని ఆనందపరిమితం చేసుకోండి. తెలుసుకున్నటువంటిది పాటించేటువంటి నియమాలు కూడా ఈరోజు మనం క్షుణ్ణంగా తెలుసుకున్నాం. ఈరోజు వారికి మీ ఇంట్లో దేవత యొక్క అనుగ్రహం శాపం ఉంది కాబట్టి అది చెప్పి ఉన్నాం. కాబట్టి ఆ దేవత యొక్క కటాక్షము ఎలా ఉండేదనేది కూడా మనం తెలుసుకుందాము. దేవత యొక్క శాపం మీపై అలాగే ఉందని ఖచ్చితంగా తెలుసుకోండి. ఖచ్చితంగా మీరు ఈ రోజునే ఈ పూజలన్నీ మొదలు పెట్టండి. మీరు గొడవలు పడడం ఎవరితో అయినా కానీ మంచిగా ఉండడం, అలాగే వారికి అనుకూలంగా కాకపోయినా మీకు అనుకూలంగా ఏదైనా మంచిగా ఉన్నట్లయితే చెడు పనులు చేస్తూ ఉంటారండి. అటువంటి వారి పట్ల కొంచెం మీరు ఎక్కువగా జాగ్రత్తలు వహిస్తే మంచిదండి. మరి మనం ఇప్పుడు తెలుసుకునే నియమాలు ఈరోజు క్షుణ్ణంగా తెలుసుకుందాము. వారి ఇంట్లో మీ దేవత యొక్క అనుగ్రహం శాపం అనేది ఉందని చెప్పాం కాబట్టి ఆ దేవత యొక్క కటాక్షం కూడా ఎలా ఉంటుందనేది తెలుసుకోండి. అలాగే ఆ దేవత యొక్క శాపం కూడా మీపై ఎలా ఉండేది అనేది కూడా తెలుసుకుందాము. మీరైతే కొన్ని పనులను మాత్రం ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది, కొన్ని పనులు మాత్రం ఖచ్చితంగా దూరం పెట్టవలసి ఉంటుంది. మొట్టమొదటిసారిగా మీరు గొడవలు పడటం, ఎవరితోనైనా మంచిగా ఉండటం, అలాగే అనుకూలంగా లేకపోయినా మీకు అనుకూలంగా వారు ఏదైనా మంచి చేసి ఉంటే మంచి చెడు పనులు చేస్తూ ఉంటారండి. అటువంటి వారి పట్ల కొంచెం మీరు ఎక్కువగా కోపభావంతో కాకుండా ప్రేమపూర్వకమైనటువంటి మాటలతో వారి నుండి మీరు దూరంగా వెళ్ళిపోండి. చెడు కార్యాలు చేయకుండా, చెడును ముందుకు తీసుకెళ్లకుండా, చెడు వైపు మీరు నిలబడకుండా ఉంటే ఖచ్చితంగా ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీ వైపు పూర్తిగా ఉంటుంది. అలాగే ఆవిడ యొక్క శాపం అనేది మీ వైపు నుంచి తగ్గుముఖం పడుతుంది. అదేవిధంగా మీరు ఎటువంటి ఎవరినైనా కానీ చెడు తలపట్టాలని చూస్తే వారికి 7 వ్యక్తులు చెడు తలంపు వచ్చేటటువంటి విధంగా మీ ప్రవర్తన కూడా ఉండకూడదు. అంటే చెడ్డవారికి చెడ్డగా ఉండాలని చెప్పి అంటారు. కానీ మనం ఎంత ఓర్పుగా సహనంగా ఉన్నామంటే మనకు నచ్చినటువంటి జీవితం అనేది కూడా అంతే ఓర్పు సహనంగా ఆనందంగా ఎంతో బాగుంటుంది. అలాగే ఎవరైనా గర్భిణీ స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ వారు ఉంటారు కదండి, అలాంటి వారిని కూడా ఇబ్బంది పెట్టే పనులు అనేవి మనం అసలు చేయకూడదు. అలాగే వీలైనంత వరకు కూడా నాగదేవత యొక్క ఆరాధన చేసుకోవడం చాలా ఉత్తమము.
అంటే మీరు నాగదేవత యొక్క ఆరాధన చేస్తారు. ఆ సమయంలో కూడా మీరు చాలా నిష్టగా నియమంగా పూజలు అనేది చేయవలసి ఉంటుందన్నమాట. మరి అలా చేయడం వల్ల కూడా మీకు మీపై ఉన్నటువంటి నాగదోషాలు కానీ సర్పదోషాలు కానీ ఇటువంటివి ప్రతి ఒక్కటి కూడా ప్రతి మనిషిలో ఉంటాయండి. అవి తెలిసి తెలియక చేసిన తప్పులు కొన్ని వస్తూ ఉంటాయి. ఈ దోషాలు ఈ జన్మలో కాకపోయినా పూర్వజన్మలో చేసినవి అయినా కూడా ఉంటుంటాయి. మనం తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ ఉంటాయి కదండి. అవన్నీ కూడా మనపై ప్రభావం చూపిస్తూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా దీనికోసం నాగదోషాలు, కుజదోషాలు వంటివి ఉంటాయి. కాబట్టి వాటి వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఎదుర్కొనే సమస్యలు, పరిస్థితులు ఎదుర్కొంటూ మనం ఆర్థికంగా కాక చిక్కుల్లో ఉంటాం. కాబట్టి ఈ రాశి వారు ఎవరైతే ఉంటారో కనుక ఈ కుజదోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు మీపై ఉన్నట్లయితే, నాగదేవత యొక్క శాపం కూడా మీపై ఉన్నట్లయితే కాబట్టి మీరు కుదిరిన ఆదివారం కానీ మంగళవారం కానీ నాగదేవతలను పూజించడంలో పుట్టలో పాలు పోసి నాగదేవతలకు చెందినటువంటి బెల్లం కానీ నువ్వులు కలిపినటువంటి నైవేద్యాన్ని కానీ నివేదించడం ద్వారా ఇటువంటి పరిహారాలన్నీ మీకు తెలుస్తాయండి. ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి కుజదోషాలు, నాగదోషాలు అన్నీ తగ్గుముఖం పడతాయి. అలాగే మరి ముఖ్యంగా మీరు చేయవలసిన నవరకమైన ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే కనుక ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం ద్వారా మీకు చాలా ఉపశాంతి జరుగుతుందండి. ఇలా నెలకి ఒకసారైనా కానీ మీరు చేయవలసి ఉంటుంది. మీరు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళినప్పుడు ప్రతిసారి అతనికి ఇష్టమైన బెల్లంతో కూడిన, నువ్వులతో కూడిన అన్ని నైవేద్యాలను సమర్పించడం కూడా జరుగుతుంది. అభిషేకాలు చేయించుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలా చేయడం ద్వారా ఒకసారి మీరు చేసి చూడండి, మీరు అనుకున్నది అనుకున్నట్లు పనులు తప్పకుండా జరుగుతాయండి. మీరు అలాగే మీకు ఏదైనా మంచి పనుల్లో ఆటంకాలు ఏర్పడినా కూడా ఆ ఆటంకాలు కూడా మీ నుండి శాశ్వతంగా దూరం అవుతాయి. ఇక అలాగే ఈ రాశి వారి యొక్క జీవితాన్ని, జాతక ఫలితాలను కనుక మనం చూసినట్లయితే మీరు తప్పకుండా మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి అయితే బయటకు రాబోతుందని తెలుసుకోండి. మరి ఆ శక్తి ఎవరు అదే మనం తెలుసుకున్నట్టయితే నిజంగా మీరు చాలా ఆశ్చర్యపోతారు. మన ఇంట్లో అనుకూలమైన శక్తులు ఎన్నైతే ఉంటాయో అలానే ప్రతికూలమైన శక్తులు కూడా ఉంటాయి. ప్రతికూల శక్తి ఏదైతే ఉందో అది మనకు ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య తెచ్చిపెడుతూ ఉంటుంది. కాబట్టి ఆ శక్తులకు దూరంగా అవ్వాలి అంటే మనము ఇల్లంతా కూడా శుభ్రపరచుకుంటూ ఉండాలి. అలాగే మన ఇంటి గుమ్మం దగ్గర చక్కగా పసుపు కుంకుమలతో వాకిలి అలికి ముగ్గులు పెట్టుకుంటూ ఉండాలి. లక్ష్మీదేవి ఆగమనం చేసినట్లుగా మనము ఇంటి యొక్క గుమ్మం అనేది పచ్చగా నిండుగా ఉండాలి. అలాగే దేవుడి పటాలు ఎప్పుడూ కూడా నిండుగా ఉండాలని ఆ విధంగా ఉండడం వల్ల దుష్టశక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. మనకు కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయండి. మనకు తెలియకుండానే మనం ఎక్కడెక్కడికి వెళ్ళి కాళ్ళు కడుక్కోకుండా కనీసం ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. ఇలాంటివన్నీ చేయకూడదండి. వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవన్నీ పట్టించుకోకుండా ఏముందిలే అన్నట్లుగా కొట్టిపడేస్తూ ఉంటారు కొంతమంది. కానీ పెద్దల నుండి వచ్చే సాంప్రదాయాల, ఆచారాలు కూడా కొన్ని మనం తూచా తప్పకుండా పాటించాల్సి ఉంటుంది.
పెద్దల మాట చద్దన్నం మూట అంటారు కదండి, అవి తప్పకుండా మనం పాటించాలి. అలా పెద్దలు చెప్పిన మాటలను మనం తీసి పడేయకూడదు. అవన్నీ వినడం వల్ల మనకెంతో మంచి జరుగుతుంది. మనం ఎప్పుడూ ఆ దేవతను కొలుచుకుంటూ ఉండడం వల్ల మనకంతా మంచి జరుగుతూ ఉంటుంది. నేను చెప్పిన వీడియో అయితే మీకు నచ్చినట్లయితే మరొకసారి చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thanks for watching.